నమస్కారాలు. మరి యాక్చువల్గా వచ్చేసి మేము ఈ నెల 13వ తారీఖు వచ్చేసి నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయాలి అన్న కారణం వల్ల, స్టేట్ బాడీ ఎలక్షన్ వల్ల ఈ నెల 21 తారీఖు వచ్చేసి మేము లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము. మేడం కూడా చాలా చక్కగా డీటెయిల్గా అన్నీ మాట్లాడారు. కాబట్టి మరి మిమ్మల్ని కూడా ఈరోజు మేము పిలిపించిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, మేము ఎంత చెప్పినప్పుడు కూడా అడ్వకేట్లకి ఇక్కడ సర్కార్ కానీ ఇక్కడ కోర్టు ప్రిమిసెస్ కొంతమంది తెలుసు కాబట్టి వచ్చిన కక్షిదారులందరికీ మీరు తప్పనిసరిగా మా విషయాలన్నీ, కోర్టు విషయాలన్నీ మీరు చక్కగా పేపర్లో పబ్లిష్ చేస్తే క్లయింట్లు ఖచ్చితంగా అన్నీ తెలుస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు పోయేసి ఎక్కడ లోకాలుతుందంటే ఎవరు చెప్పలేరు. కాబట్టి మీరు వేసే పేపర్లో వేస్తే ప్రతి ఎక్కడో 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 కార్నర్ ఉన్న వాళ్ళు కూడా అది పేపర్ చూసి, వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు ఎన్నో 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 కేసులు కూడా వాళ్ళు తగాదా ఉన్నప్పుడు కూడా, అనవసర కోర్టులో ఎన్ని రోజులు పెండింగ్ ఉన్నప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్పేసి పేపర్లో వాళ్ళు చూసిన తర్వాత కక్షిదారులు తప్పనిసరిగా వస్తారని చెప్పి తెలియజేస్తూ, అలాంటి మీరు పేపర్ చేయడం వల్ల అన్ని కేసులు కూడా, ఏది మోటార్ యాక్సిడెంట్ కేసులు కావచ్చు, భూ తగాదా, ఆస్తి తగాదా కేసులు కావచ్చు, మరియు ఇక్కడ కూడా ఏమైనా సరే కాంపౌండబుల్ కేసు కావచ్చు, మరి సివిల్ కేసెస్ కూడా అన్ని కేసులు కూడా మీరు కొంచెం పబ్లిష్ చేస్తే, పబ్లిష్ చేయడం వల్ల ఎక్కడో ఉన్న పేపర్లు కూడా తెలుసుకొని కక్షిదారులు మరి మీరు చెప్పే పేపర్ యొక్క మీరు ఇచ్చే మీ యొక్క మీరు ఎంత పబ్లిష్ చేస్తే అంత వైడ్గా వచ్చేసి పబ్లిసిటీ అవుతుంది. తద్వారా కక్షిదారులు దీన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ కేసులు కూడా పరిష్కారం చేసుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా మీరు మాకు కోఆపరేట్ చేస్తున్నారు, చాలా సంతోష విషయమే. అదేవిధంగా ఈ లోక్ అదాలత్లో కూడా మీరు మంచి విషయాలన్నీ, మా యొక్క చెప్పే విషయాలన్నీ మీరు పబ్లిష్ చేస్తే మరి కక్షిదారులు ఎన్నో కేసులు పెండింగ్ ఉన్నాయి, వాళ్ళు వచ్చేసి వాళ్ళ కేసులు తెలియజేసుకుని వాళ్ళు చూసుకొని వాళ్ళు వచ్చేసి సెట్ చేసుకుంటారని తెలియజేస్తున్నాను.
Print and electronic media. ఇవాళ మన ప్రజెంట్ మీటింగ్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, మనకి 21st December 2025 National Lok Adalat Day. It is going to be conducted on 21st. It was originally 13th ఉన్నది, 13th postpone అయ్యి 21st డిసెంబర్న పెట్టమని చెప్పి ఆదేశాలు. దాని ప్రకారంగా మనం ఇక్కడ మన జగిత్యాల యూనిట్లో కూడా మనం నేషనల్ లోక్ అదాలత్ అనేది 21st we have fixed the date. ఆ రోజున ఏంటంటే, ఇప్పుడు ప్రతిరోజు కూడా డైలీ లోక్ అదాలత్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. మీరందరూ కూడా ప్రీవియస్ రెండు లోక్ అదాలత్లు, స్పెషల్ లోక్ అదాలత్ అప్పుడు వైడ్ పబ్లిసిటీ ఇచ్చి మా అందరికీ కూడా మీ యొక్క కోఆపరేషన్ అందించినందుకు ముందుగా ధన్యవాదాలు. అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు మా యూనిట్ తరఫున. ఇప్పుడు ఈ నేషనల్ లోక్ అదాలత్కి ఏంటంటే మన టార్గెట్స్ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క 21వ తారీఖున జరిగేటువంటి జాతీయ లోక్ అదాలత్ గురించి మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కక్షిదారులకి అనేక మందికి మీరు తెలియపరిచే విధంగా మీరు ఆ యొక్క పేపర్ న్యూస్ కవర్ చేయాలని చెప్పి ముందుగా నా మనవి. దీనివల్ల ఏంటంటే, ఒక నలుగురు తెలిసింది ఒక 10 మంది తెలిస్తే, 10 మంది నుంచి 100 మంది తెలిస్తే కనుక ఈ యొక్క ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ మెథడ్ ద్వారా మనం కేసులు త్వరితగతిన పరిష్కరించుకోవచ్చు, సమయాన్ని డబ్బుని ఆదా చేసుకోవచ్చు.
ఇమీడియట్గా రిలీఫ్, సత్వరమే న్యాయం పొందొచ్చు అనేది ప్రజల మధ్యలోకి వెళ్ళాలి. మొన్న నిన్నటే మీటింగ్ జరిగింది. మన ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారు మీటింగ్ హోల్డ్ చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి ఇదే చెప్పడం జరిగింది. ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ మెథడ్స్ ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి కోర్టులోనూ కేసెస్ అనేవి రోజు కూడా పైలప్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా డిస్పోజ్ చేయాలంటే ఉన్నటువంటి జ్యుడిషియల్ ఆఫీసర్స్ సరిపోరు కాబట్టి we are adapting for alternative dispute resolution methods. కాబట్టి మనం ఆ దిశగా కూడా కృషి చేయాలి అందరూ అని చెప్పి మాకు నిన్న డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీన్నే మేము అంతకుముందు చేస్తున్నాం. ఆ యొక్క ఆదేశాలని మేము తూచా తప్పకుండా పాటించి మా వరకు మా యొక్క వంతు కృషి చేయాలని చెప్పి అందరు ఆఫీసర్స్ కూడా చెప్పడం జరిగింది. ఇవాళేమో మేము జ్యుడిషియల్ ఆఫీసర్తో కూడా మీటింగ్ కండక్ట్ చేయబోతున్నాం దీని గురించి. కాబట్టి ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ గురించి మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరిలోకి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి మీరు మీ యొక్క వంతు సహకారాన్ని మాకు అందించాలని చెప్పి మరొకసారి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు వరకు ఏంటంటే కేబుల్లో కూడా వచ్చేటట్టుగా మేము స్టెప్స్ తీసుకోవడం జరిగింది కేబుల్ టీవీలో వాటిల్లో. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ప్రతి సంవత్సరం లాగానే మేము ప్రతిసారి జరిగినట్టుగానే ఈసారి కూడా టార్గెట్ ఫిక్స్ చేసుకోవడం జరిగింది. మన యూనిట్ పరంగా చూసుకుంటే మన జగిత్యాల యూనిట్లో 17,074 కేసులు ఉన్నాయి యాజ్ ఆన్ టుడే 17,074. దీనిలో సివిల్ తగాదాలేమో 5,134, అలాగే క్రిమినల్ వచ్చేసి కాంపౌండబుల్ క్రిమినల్ కేసు, మొత్తం క్రిమినల్ కేసెస్ వచ్చి 11,940. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో ప్రతి లోక్ అదాలత్లో జరిగినట్టుగానే అన్ని రకాల సివిల్ తగాదాలు, అదేవిధంగా రాజీ చేయనటువంటి, రాజీ పడదగినటువంటి క్రిమినల్ కేసులు, అలాగే ఫ్యామిలీ మ్యాటర్స్, హెచ్ఎంఓపీసు, మ్యాట్ కేసులు, మోటార్ వాహనాల చట్టం కేసులు, అదేవిధంగా చెక్ బౌన్స్ కేసులు, డివిసి కేసులు, మెయింటెనెన్స్ కేసులు, ఇవన్నీ కూడా తీసుకోబడతాయి. ఇవన్నీ కూడా ప్రతిరోజు కూడా నేషనల్ లోక్ అదాలత్ దిశగా మేము ప్రతిరోజు కూడా డైలీ లోక్ అదాలత్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉండటం వలన పోలీస్ వారి సహకారం కొంతవరకు వారి డ్యూటీస్లో ఎంగేజ్ అయి ఉన్నారు కాబట్టి మేము కొంతవరకు లాస్ట్ 1 వీక్ నుంచి కొంచెం ప్రోగ్రెస్ తక్కువగా ఉంది, కానీ but we are making our every effort. Admissions కానీ ఎస్టీసీస్ కేసెస్ కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో డైలీ లోక్ అదాలత్ ద్వారా ప్రతిరోజు కూడా కేసెస్ పరిష్కరించబడతాయి. మా ఆఫీసర్స్ అంతా కూడా బియాండ్ ఆఫీస్ అవర్స్ కూడా ఉండి ఈ వారం అంతా పనిచేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి ఆ విధంగా మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవాళ ఇవ్వబోతున్నాము. బియాండ్ ఆఫీస్ అవర్స్ కూడా ఈ కక్షిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి సివిల్ కేసులు కానీ, క్షణికావేశంలో చేసినటువంటి తప్పులను కానీ ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ అనే చక్కని అవకాశాన్ని వినియోగించుకుని సద్వినియోగం చేసుకుని వాళ్ళు దీని ద్వారా వాళ్ళు లబ్ధి పొందాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాం. మీ